అంటారు, డాక్టర్ సాబ్ నువ్వు మెత్తగా మాట్లాడతావు, కొద్దిగా గట్టిగా గలీజ్ మాటలు మాట్లాడాలని చెప్పి చెప్తారు నాకు. అందుకొరకే ఒక రెండు గలీజ్ మాటలు మాట్లాడదాం అనుకోని ఇవాళ మీ అందరి ముందర. మీ అందరిని చూసినాక బాగా ధైర్యం వచ్చింది నాకు ఇవాళ. చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీని చూసినాక నిజంగా ధైర్యం వచ్చింది నాకు ఇవాళ. రాత్రి బాగా బాధపడ్డా. వాళ్ళు పెద్ద మనుషులు, ఏం అనుభూతి కాదు కానీ అనాల్సి వస్తుంది ఇప్పుడు. ఒకరేమో ఎనభై ఐదు ఏళ్ళు, ఇంకొకరు డెబ్బై ఏళ్ళు అనుకుంటాం. కేశవరావు గారు ఎనభై ఐదు ఏళ్ళు, వారు కడియం శ్రీహరి గారు డెబ్బై ఏళ్ళు అనుకుంటా నాకు. వాళ్ళు పెద్దలు చాలా గౌరవిస్తుండే, ఎప్పుడు నేను అంకుల్ అని పిలుస్తుండే, సార్ అని పిలుస్తుండే వాళ్ళని. కానీ ఇవాళ అంటున్నా వాళ్ళ గురించి, సిగ్గు లజ్జ లేని telangana ద్రోహులు వాళ్ళు. నేను ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడ, మామూలుగా ఎప్పుడు గలీజ్ మాటలు మాట్లాడకని ఇవాళ చెప్తున్నా మీ అందరి ముందర, సిగ్గు లజ్జ లేని telangana ద్రోహులు. ఎందుకు చెప్తున్నాడో చెప్తున్నాను. ఒకప్పుడు telangana అమరవీరుల మీద గన్ను పెట్టిన రేవంత్ రెడ్డితోని చేతులు కలిపినంటే ఏంది వాళ్ళు చెప్పరు, మీరే చెప్పరు. ఏంది సిగ్గుళ్ళనా? telangana ద్రోహులు కాదా వాళ్ళు? telangana ద్రోహులా కాదా? అవును, telangana ద్రోహులు వాళ్ళన్న వాళ్ళందరూ ఒకసారి చేతులు ఎత్తుర్రి ఒక్కసారి అందరు ఓ ఫోటో దీని పై వాళ్ళకి తెలవాలి, వాళ్ళ ఇవాళ తెలవాలి వాళ్ళకు వాళ్ళు ఎంత పెద్ద ద్రోహం చేస్తున్నారు అని చెప్పేసి.